హాయ్ అండి, welcome back my channel. అందరికీ నమస్తే. ఈరోజైతే మిరియాల టమోటా రసం అనేది చేశాను. నేనైతే ఆరు టమోటాలు, ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు తీసుకున్నాను. వాటర్ అనేది సరిపడ్డా పోసుకున్నాను. దీంట్లోనే కొంచెం ఉప్పు అనేది వేసుకోవాలండి ఉడకబెట్టేటప్పుడే. ఇది ఒక్క బాయిల్ వచ్చిన తర్వాత చాలండి. ఇప్పుడు ఆపేసేటప్పుడు కొంచెం కొత్తిమీర, కరివేపాకు వేసుకోవాలి. ఇవి చల్లారాక బాగా కలిపి వడపోసుకోవాలండి. ఇంత లోపల మసాలా అనేది ప్రిపేర్ చేస్తున్నాను, మిరియాల మసాలా అనేది. నేనైతే కొంచెం ధనియాలు, జీలకర్ర, మిరియాలు అనేది తీసుకున్నాను. ఈ మూడు చాలు. ఇవి కొంచెం డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఇవైతే మాడకూడదు, సిమ్లోనే డ్రై రోస్ట్ అనేది చేసుకోవాలి. నేనైతే మిక్సీకి ఏమి వేయనండి, అన్నీ దంచి చేస్తాను. మనం ఎంత దంచి చేస్తేనే మసాలా అనేది, రసం అనేది చాలా టేస్టీగా ఉంటాయి. ఇప్పుడైతే పోపు కోసం కొంచెం ఆయిల్ వేసిన తర్వాత వెల్లుల్లి రెబ్బలు వేసాను. ఇప్పుడు ఆవాలు అనేది వేసుకోవాలి. ఆవాలు అనేది ఆప్షను, మీ ఇష్టం అయితే వేసుకోండి, లేదంటే లేదు. ఆవాలు కొంచెం చిటపట అన్న తర్వాత ఎండుమిర్చి నేనైతే మూడు మిర్చి తీసుకున్నాను. ఇవి కొంచెం చిటపట అన్న తర్వాత వేసుకోవాలండి. పోపు అనేది సిమ్లోనే వేసుకోవాలి, లేకపోతే మాడితే రసం అనేది టేస్ట్ బాగోదు. ఇది కొంచెం వేగిన తర్వాత మనం దంచి పెట్టుకున్న మసాలా అనేది వేసుకోవాలి. దంచి పెట్టిన మసాలాలో నేనైతే నాలుగు వెల్లుల్లి రెబ్బలు వేసి లాస్ట్లో దంచాను. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత, ఇది ఎక్కువ ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదండి, కొంచెం వేగితేనే చాలు. ఇప్పుడు కొత్తిమీర, కరివేపాకు అనేది వేసుకోవాలి. ఇది కొంచెం చిటపట అన్నాక ఇంగువ, రసంలో ఇంగువ వేస్తేనే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడైతే మంట అనేది ఫుల్లో పెట్టుకోవాలి. మనం వడపోసుకున్న రసాన్ని అంతా ఇప్పుడు వేసుకోవాలి. వాటర్ అనేది ఇప్పుడే చూసుకుని వేసుకోవాలండి. వాటర్ కానీ మళ్ళీ రసం కొంచెం ఉడికిన తర్వాత వేస్తే టేస్ట్ బాగోదు. ఉప్పు అన్నీ ఇప్పుడే చూసుకోవాలి మనము. ఇలా వడపోసిన తర్వాత నేనైతే కొంచెం నీళ్ళు అనేది నాకు పడ్డాయి. ఇదైతే ఎక్కువ బాయిల్ అనేది రాకూడదండి, మనం ఆల్రెడీ ఉడకబెట్టాం కాబట్టి. కొంచెం ఫైవ్ మినిట్స్ తర్వాత బబుల్స్ అనేది వస్తాయి. ఇలా బబుల్స్ అనేది వస్తే రసం అనేది ఆల్మోస్ట్ అయిపోయినట్టండి. మన వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబర్ చేయండి. బాయ్ అండి.